అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అయితే ఓకే డైరెక్ట్ నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంక అవసరం లేదు నువ్వున్నావు కదా అయ్యో బాబోయ్ సరే

మాటి మాటి అలా తిరిగి చూడకే లేపికలు అలా కూతురు బండి ఆ ప్రసరే ఏమైంది నాకు డైరీ కావాలి డైరీయా నువ్వు వణగా డైరీ అవసరం లేదు అన్నావుగా ఇంకా నాకు గుడ్డమనిపిస్తోంది సరే నీకు డైరీ ఇస్తే అందులో ఏ రాసుకుంటావు నా నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు ఇష్టం లేదండి దాకా నుంచి మాట్లాడుతున్నావు చిరు కట్టుకొని రమ్మని నాకు పంపించారు కట్టుకున్నావు మరి లేదు

నువ్వు నేను ప్రేమించుకున్నావని నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావైతే మీ ఇంటికి వచ్చిపోతామంటే వస్తావా చచ్చినా రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం ఇంత ఉంటే ఆదంతా ఏది లేకపోయిందో ఇంకొకటి నాకు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్ద్దా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మ్యాటర్ సరే కనివే కాలేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నా నీ ఇంటికొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మ్యాటర్లోకి రా ఎలా నచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మ్యాటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు అది మాట్లాడు అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా ఏ మాటరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్ధని దానికి ఒక బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు మామా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం కానీ తెల్లారితే నీకు నీకు ఇష్టం లేని పెళ్లి అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చేస్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లం ఏంటి ఇంట్లో అరికలు కోడి మాంసం నుంచి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తాడే తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా ముర్రో అంటే మళ్ళీ నీ ఇంటికి ఏ మీ ఆవిడ మీద చేత నీ కోపం చూడు మా ఆవిడ మీద చేత కోపం నా ఇష్టం ఇష్టం తెలియదు కూతురు మీద ఇష్టమేండి కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం రెడీ మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసిందే ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం సంబంధండి నాకు అసలు అర్థం అని అర్థం కాదులే అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేనివాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే ఒబ్బనేసరికి మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు అంటది నేను పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగితే నీళ్లు చదువుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబారీ అని ఇందులో రాసి సంతకం పెట్టు అంత మ్యాటర్ రాసింది చదువుంటే అగ్రిమెంట్ రాసిన అవసరం ఏముంది నువ్వేరీ సంతకం పెడతా